రోజు పక్కన పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఆ రాక్షసులను దైవం కలిసి పక్కన పెట్టడం సందర్భంగా దాదాపు ఈ ఆరేడు నెలల నుంచి బ్రహ్మాండంగా ఎల్బీ నగర్ నియోజకవర్గానికి లో అందులో చంపాపేట డివిజన్కి అభివృద్ధిలో తమ పాత్ర చూపిస్తూ ఏ ఆటంకాలు లేకుండా చంపాపేట డివిజన్ బ్రహ్మాండంగా అభివృద్ధి దిశలో దూసుకుపోతున్న శుభ సందర్భంగా పెద్దలు గౌరవనీయులు శ్రీధర్ బాబు అన్న వచ్చిండు. నే ఇంతకు ముందు అన్న మా పీఠాధిపతి హంపి పీఠాధిపతి అయినటువంటి విద్యారణ్య భారతి గారి దగ్గర మేము కలవడం జరిగింది. నేను ఆ టెంపుల్ వ్యవస్థాపక అధ్యక్షుడైనా, ఆ దేవాలయ శిష్యుని కూడా మీ స్వామీజీ స్వామీజీ శిష్యులు. ఈ విధంగా బ్రహ్మాండంగా టెంపుల్ ఆధీనంలో ఉన్నటువంటి టెంపుల్ పరిసర ప్రాంతంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. శ్రీధర్ బాబు అన్న గారికి రిక్వెస్ట్ చేస్తూ మా ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు లెటర్లు వచ్చినా వెంటనే త్వరితగతిన స్పందించి అభివృద్ధిలో ముందుంచాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే నాలుగు సంవత్సరాలు మేము ఇబ్బందులు ఎదుర్కొన్నామన్నా రాక్షసులతో కొట్లాడినాం. ఒక రాక్షసులతో కొట్లాడి ఈ రోజు నిజంగా మేము విడుదలైనట్టు ఫీల్ అవుతున్నాం. ప్రశాంతంగా నియోజకవర్గం మొత్తం ప్రశాంతంగా ఉన్నది. బ్రహ్మాండంగా ఎక్కడ చూసినా అభివృద్ధి శిలాఫలకాలతో పాటు ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, డ్రై కమ్యూనిటీ హాళ్ళు, స్టామ్ వాటర్ డ్రైన్లు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి.
వీళ్ళే స్టేట్మెంట్లు ఇస్తారు, డెవలప్మెంట్ అవుతలేదు కాంగ్రెస్ వచ్చినాక అంటారు.
రాబోయే రోజుల్లో ఒక ఈ నియోజకవర్గానికి సంబంధించి మొన్ననే మా ఎంపీ గారు కూడా వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ ద్వారా డ్రైనేజ్ సమస్యల మీద, డీసిల్టింగ్ మీద ఆందోళన కార్యక్రమం చేయడం జరిగింది.
వీళ్ళే స్టేట్మెంట్లు ఇస్తారు, కాంగ్రెస్ వచ్చినాక డెవలప్మెంట్ అవుతుంది. వాస్తవంగా వీళ్ళు వచ్చినాకనే, కాంగ్రెస్ వచ్చినాకనే రోడ్లు అయినాయి. ఇంతకుముందు కాలేదు. గల్లీలలో ఎక్కడ కాదు,
ఆ ఒక్క సమస్య కూడా మీరు పరిష్కరిస్తే రాబోయే రోజుల్లో బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఈ నిధులు ఇచ్చిన శుభ సందర్భంగా మీ అందరికీ, ప్రభుత్వ పెద్దలకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
గల్లీలలో ఎక్కడ కాలేదు. రాజకీయం చేంజ్ కాక ఇవాళ కాంగ్రెస్ వచ్చినాకనే నిధులు వచ్చినాయి.
భారత్ మాతాకి జై.